నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి మనకు. ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో టీచర్ పోస్టులు కావచ్చు, అదేవిధంగా గురుకులాలకు సంబంధించింది, పోలీస్కి సంబంధించినటువంటి అన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా తప్పకుండా ఒకటికి రెండు సార్లు మీకు ఏదైతే అవసరం ఉంటుందో ఆ విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా మనకు పోలీస్కి సంబంధించినటువంటి పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయనేటువంటిది కేటగిరీ వారీగా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఒక్కసారి ఇక్కడ మనం చూసినట్లయితే మెయిన్గా రెండు నెలల్లో వరుస నోటిఫికేషన్లు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే దీంట్లో మనం చూసినట్లయితే కొత్త నోటిఫికేషన్లకు కసరత్తు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే దాదాపుగా ఇప్పుడు అంటే ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో అప్పటి లోపు మరిన్ని నోటిఫికేషన్ ఇవ్వాలనే ఆలోచనలో సర్కారు ఉన్నది. ఈ క్రమంలో కనీసం ఇరవై ఐదు వేల పోస్టులనైనా భర్తీ చేయాలని భావిస్తుంది. ఇప్పటికే పోలీస్ శాఖలో పదిహేడు వేల ఖాళీలున్న ఖాళీలు ఉన్నాయని వాటిలో త్వరలోనే భర్తీ చేస్తామని కొత్త డీజీపీ శశిధర్ రెడ్డి గారు తెలపడం అనేటువంటి జరిగింది. మనకైతే పన్నెండు వేల నాలుగు వందలకు పైచిలుకు ఉన్నటువంటి ఖాళీలు అనేటువంటిది డిపార్ట్మెంట్లో దేని దేనికి సంబంధించింది అవన్నీ కూడా మనకి ఇంతకుముందు పేపర్లో కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇక్కడ చూడండి, వివిధ గురుకుల పాఠశాలల్లో ఖాళీగా ఉన్న పోస్టులను సర్కారు బడుల్లో టీచర్ పోస్టులు ఇవన్నీ కూడా అంటే డిప్యూటీ డిఈఓ కావచ్చు, డైట్ కావచ్చు, బీడీ కాలేజీలో లెక్చరర్, అదేవిధంగా ఎస్సీఈఆర్టీలో ఖాళీ నింపాలని టీజీపీఎస్సీ సన్నాహాలు చేస్తుంది. దీంతోపాటు హెల్త్ శాఖలో కూడా హెల్త్ శాఖలో కూడా దీంతోపాటు అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, ఎలక్ట్రిసిటీ, యూనివర్సిటీలో టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టారు. వీటన్నిటికీ నవంబర్ లేదా డిసెంబర్, ఇక్కడ చూడండి, నవంబర్ లేదా డిసెంబర్ మొదటి వారంలో నోటిఫికేషన్లు ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. నాకు తెలిసి డిసెంబర్ తొమ్మిది మేడం గారి బర్త్డే కాబట్టి, సోనియా గాంధీ బర్త్డే కాబట్టి అప్పుడు ఇవ్వడానికి ఏమైనా అవకాశం ఉంది అన్నట్టుగా అనిపిస్తూ ఉన్నది. దీంతో పాటుగా group one, two, three, four పోస్టుల భర్తీ కూడా నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉంది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. నేనేం చెప్తున్నా అంటే ఈ ఎలక్షన్లు అనేటువంటిది కోడ్ ఉంది, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది. ఇప్పుడు ఎలక్షన్ స్టంట్ అని చాలామంది చెప్తూనే ఉన్నారు. కానీ ఒక విషయం ఏంటంటే ఎలక్షన్ స్టంటే కావచ్చు గాక, కానీ ఇప్పుడు మనకు డిసెంబర్ వరకు వాళ్ళు రెండు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భం అనేటువంటిది ఉంటుందని అనుకుంటాం కాబట్టి తప్పకుండా దానికంటే ముందే వాళ్ళకు ఒక ఫిగర్ అనేటువంటిది రావాలి. దాని ఫిగర్ కోసం ఇప్పుడు అరవై వేలు నింపామని చెప్పారు. దాదాపుగా రెండు సంవత్సరాల్లోనే మేము ఇంకో ఇరవై ఐదు వేల వరకు ఫిలప్ చేస్తే దాదాపు తొంభై వేల వరకు లక్ష దాకా చూపించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశం ఉండి ఉండొచ్చు. కాబట్టి ఈ రకమైన నోటిఫికేషన్లు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది మిత్రులారా. కాబట్టి ప్రతిరోజు కూడా మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. రోజు మొత్తం చదవమని చెప్పట్లేదు, బట్ టెట్ నోటిఫికేషన్ ఎలాగో వస్తుంది. ఇంకా డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు డిఎస్సి ప్రిపేర్ అయితేనే ఉన్నారు. ఇంకా సెట్ నోటిఫికేషన్ వచ్చింది, దానికి ప్రిపేర్ అయ్యే దానికి ప్రిపేర్ అయితేనే ఉన్నారు. కాబట్టి టీచింగ్ ఫీల్డ్కు సంబంధించినటువంటి జాబ్స్ అనేటువంటిది ఏదో రకంగా ఇప్పుడు ఎన్విఎస్ కావచ్చు, కేవీఎస్ కావచ్చు, ఈఎంఆర్ఎస్ కావచ్చు, ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది. కాబట్టి అవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ మీకు నేను ఇస్తూనే ఉన్నాను. కాబట్టి తప్పకుండా మీరు అప్డేట్గా ఉండాలంటే మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి ఇరవై ఐదు వేల వరకు పోస్టుల భర్తీకి ఛాన్స్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఎస్ఐ కొలువులకు సై అంటారా అనేటువంటిది ఇక్కడ మన ఢిల్లీకి సంబంధించినటువంటి పోలీస్ విభాగంలో మూడు వేల మూడు వేల డెబ్బై మూడు సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ పోస్టులకు భర్తీ జరగనుంది స్టాఫ్ సెలక్షన్ కమిషన్. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇక్కడ ఉందండి. ఆన్లైన్ అప్లికేషన్ దరఖాస్తు చివరి తేదీ పదహారు పది రెండు వేల ఇరవై ఐదు. అదేవిధంగా ఇప్పుడు చూడండి, ఎస్టీలకు ఫీజు ఉండదు. అదేవిధంగా వంద ఇక్కడ చూడండి ఫీజు అనేటువంటి వంద రూపాయలు ఉంటుంది. మహిళలు ఎస్సీ ఎస్టీలకు ఫీజు అనేటువంటిది ఉండదు అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు. ఇంకోటి ఇక్కడ ఎవరికైతే టెన్త్ సర్టిఫికేట్లో పుట్టిన తేదీ మారిందా అనే దాని దానికి ఇక్కడ ఎట్లా తీసుకోవాలనేటువంటిది పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పానండి. ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో పద్నాలుగు వేల పైచిలుకు ఉన్నటువంటి ఈ యొక్క పోలీస్ కానిస్టేబుల్ యొక్క ఖాళీల్లో పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు ఖాళీలు ఏవేవి అనేటువంటిది క్లియర్గా ఇవ్వడం జరిగింది ఇక్కడ మనందరికీ తెలుసు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే కామన్గా ఇక్కడ చూడండి, కానిస్టేబుల్ సివిల్కి సంబంధించింది ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు, అదేవిధంగా ఎస్ఐలు సివిల్ ఆరు వందల అరవై ఏడు, తర్వాత కానిస్టేబుల్ ఏఆర్ మూడు వందల రెండు మూడు వేల రెండు వందల డెబ్బై ఒకటి. మొత్తము మెయిన్గా ఇవే ఉన్నాయి, పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు అయితే ఉన్నాయి. కాబట్టి ఇవి మెయిన్గా ఉన్నటువంటివి. కాబట్టి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న పోలీస్కి సంబంధించినటువంటి మనకు ఇంగ్లీష్ పార్ట్ అనేటువంటిది తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. మీ అందరికీ కూడా ఆ క్లాసెస్ అనేటువంటిది ఫ్రీగా అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీలైతే లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసి, అదేవిధంగా చాలా పీడిఎఫ్ ఉన్నాయి. పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి గ్రామర్ పార్ట్ అనేటువంటిది మన యొక్క యాప్లో ఉన్నాయి. ఆ యాప్ను మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. All the best. Bye. See you.